ఆయన సజీవుడైన దేవుడు. ఆ సజీవుడైన దేవునిని సజీవులుగా ఉన్న మనము స్తుతించి ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కనుక అందరూ ధ్యానపూర్వకముగా ఆత్మతోనూ సత్యముతో యథార్థ హృదయముతో ఆ ప్రభుని మనము స్తుతిద్దాం. మనము కలిగి ఉన్నటువంటి దేవుడు సజీవుడు, పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎంతగా భక్తి కలిగి, శ్రద్ధ కలిగి, వినయ విధేయతలతో ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాము. మనలను మనమే పరీక్షించుకొని, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని ప్రభు సెలవిచ్చిన మాటను బట్టి పరిశుద్ధమైన హృదయముతో ఆ దేవాది దేవునిని మనము స్తుతించి ఆరాధిద్దాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికే మహిమ కలుగునుగాకని వాక్యము సెలవిస్తూ ఉంటుండగా, నీ నామమునికే మహిమ కలగాలి తప్ప నీ కృపను బట్టి, నువ్విచ్చిన కృపను బట్టి, నువ్విచ్చిన సత్యమును బట్టి నీ నామమునికే మహిమ కలగాలి తప్ప లోకములో ఉన్న వారికి కాదు, లోకములో ఉన్న వాటికి కాదు. ఒకవేళ నీకు చెందవలసిన మహిమ వాటికి మేమిచ్చినట్లయితే మేము శాపగ్రస్తులమవుతాం, దౌర్భాగ్యులమవుతాం, అవిధేయులమవుతాం. కాబట్టి మేము ఆ విధంగా అవిధేయులము కాకుండానట్లుగా నీవిచ్చిన కృపను బట్టి, నీవిచ్చిన సత్యమును బట్టి నీ నామమునకు సంపూర్ణముగా మహిమ కలుగునట్లుగా దేవా నిన్నే స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం ప్రభువా. నీవే నా కేడెము, నీవే నా నమ్మకము, నీవే నా సమస్తము అని ప్రతి ఒక్కరు కూడా మనము కలిగి ఉన్న దేవునిని యథార్థ హృదయముతో స్తుతిద్దాం. రెండు చేతులు ఎత్తి మన హృదయములు ప్రభు సన్నిధిలో కుమ్మరిస్తూ మనస్ఫూర్తిగా ప్రభుని స్తుతిద్దాం. గంభీర స్వరములెత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు మీకు వందనాలు, వందనాలు తండ్రి, మీకు వందనాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు. పరలోకపు తండ్రి మీకు వందనాలు. జీవము గల దేవా మీకే వందనాలు, వందనాలు తండ్రి. ఇశ్రాయేలులను ఆశీర్వదించిన దేవుడవు, అహరోను వంశస్థులను ఆశీర్వదించిన దేవుడవు, నీవు మాకు సహాయముగాను కేడెముగా ఉన్న దేవుడవు. దేవా, నీవు మమ్మల్ని మర్చిపోలేని దేవుడవు నాయన. మమ్మను కూడా ఆశీర్వదిస్తున్న దేవుడవు తండ్రి. నీవిచ్చిన ఆశీర్వాదమును బట్టి నాయన మేము క్షేమకరంగా ఆరోగ్యకరంగా ఉండగలిగాము తండ్రి. నాయనా, ఇంతకాలము నీవు మమ్మల్ని పోషిస్తూ ఉన్నావు, నీవు మమ్మల్ని బాగు చేస్తూ ఉన్నావు, స్వస్థపరుస్తూ ఉన్నావు, బలపరుస్తున్నావు. అనేక మేలులు మా జీవితంలో ఇవి జరిగిస్తూ ఉన్నారు ప్రభువా. ప్రతి శోధనను తప్పిస్తున్నారు, ప్రతి బలహీనతను తప్పిస్తున్నారు, ప్రతి అవిధేయతను తప్పిస్తున్నారు ప్రభువా. దేవా మీకు వందనాలు, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, నీ స్వారూప్యంలోనికి మమ్మలను నాయన నడిపించాలని తండ్రి, నీవే ఈ లోకానికి మా కొరకు పంపబడినటువంటి దేవుడవు. నీ కరుణను, నీ ప్రేమను మా ఎడల సమృద్ధిగా కుమ్మరించిన వాడువు. మా హృదయములో నీ పరిశుద్ధమైన రక్తమును కుమ్మరించిన దేవుడవు తండ్రి, మీకే స్తోత్రం. కాబట్టి నాయన, నీ కొరకే మా జీవితకాలం అంతా కూడా ప్రతి క్షణము ప్రభువా నీ కొరకే మేము జీవించినట్లు సహాయము చే ప్రభువా అని ప్రభుకి స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ రూపం నాలోనా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదయలో నా ప్రవహించని, నీ రూపం నాలోనా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదయలో నా ప్రవహించని. రాజువు నీవే కదా, నీ దాసుడనేనే కదా. రాజువు నీవే కదా, నీ దాసుడనేనే కదా, ప్రభు నీ కోసం ప్రతి క్షణం జీవించని, ప్రభు నీ కోసం ప్రతి క్షణం జీవించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపం నాలో నా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదయలో నా ప్రవహించని. నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చెదవే. ఓ నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చెదవే. దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, ఆశీర్వాదము నీవే రాజా, ఆశీర్వాదము నీవే రాజా, నీ రూపం యేసయ్యా నాలోనా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదయలో నా ప్రవహించని. నా పాప స్వభావం తొలగించుమయ్యా, నీ మంచి ప్రేమ నాకీయుమా. నా పాప స్వభావం తొలగించుమయ్యా, నీ మంచి ప్రేమ నాకీయుమా. నీవు కోరేటి ఆలయమై నేను ఉండాలి, నీవు కోరేటి ఆలయమై నేను ఉండాలి. హృదయసీనుడనా యేసయ్యా, హృదయసీనుడనా యేసయ్యా, నీ రూపం నాలోనా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదయలో నా ప్రవహించని. అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపెదవే. ఆమేన్. గ్లోరీ. అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపెదవే. భయపడిన వేళలో తోడుగా నిలిచెదవే. భయపడిన వేళలో తోడుగా నిలిచెదవే. భుజములు తట్టి నడిపెదవే. ఆమేన్. భుజములు తట్టి నడిపెదవే. నీ రూపం యేసయ్యా నాలో ఆమేన్ ఆమేన్ ప్రతిబింబమై వెలగని. ఆ నీ ప్రేమ నా హృదయలో నా ప్రవహించని. నీ రూపం యేసయ్యా నాలో నా ప్రతిబింబమై వెలగని. నీ ప్రేమ నీ కరుణ నా హృదయలో నా ప్రవహించని. రాజువు నీవే కదా, నీ దాసుడనేనే కదా. ఆమేన్.
రాజువు నీవే కదా, నీ దాసుడు నేనే కదా.
ప్రభు నీ కోసం ప్రతి క్షణం,
జీవించని,
ప్రభు నీ కోసం ప్రతి క్షణం, ప్రభు నీ కోసం ప్రతి క్షణం,
జీవించని,
ప్రభు నీ కోసం ప్రతి క్షణం జీవించని. నీ రూపము నాలో ముద్రించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపము నాలో ముద్రించని. ఆమేన్. నీ రూపము నాలో ముద్రించని, నీ రూపము నాలో ముద్రించని. యేసయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus. దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు, ప్రతి ఒక్కరు కూడా నన్ను ప్రభువుగా ఎందరు అంగీకరిస్తున్నారు, నన్ను తండ్రిగా ఎందరు ఒప్పుకుంటున్నారు, నన్ను దేవుడుగా ఎంతమంది అనుసరిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, మహిమపరుస్తున్నారు, పెద్దలైనా పిన్నలైనా ప్రతి ఒక్కరు కూడా భయభక్తులు కలిగి ఉంటే అట్టి వారిని నేను ఆశీర్వదిస్తానని ప్రభు చెప్తున్నాడు. నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే నీవు ఆశీర్వదించబడతావు, నీ పిల్లలు వృద్ధి చెందుతారు. ఎందుకంటే భూమి ఆకాశములను సృజించిన దేవుడు మిమ్మలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీరు ఆశీర్వదింపబడిన వారు అంటుంది వాక్యం. భూమి ఆకాశములు దేవుని వశములో ఉన్నాయి. భూమి నరులకిచ్చి ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా ఆయన స్వాస్థ్యమునై ఉన్నాం. ఆయనను మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు. తండ్రి, మా ప్రాణాన్ని రక్షించావు, నీ బలమైన రెక్కల కింద మాకు ఆశ్రయం ఇచ్చావు. తండ్రి, మాకు ఇంకా వేరే ఆధారం లేదు. నీవే మా దుర్గం, నీవే మా కేడెం, మీరే మా శైలము ప్రభువా. దేవా మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ప్రతి ఒక్కరి స్తుతిద్దాం స్వరములెత్తి. హల్లెలూయా, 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 హల్లెలూయా. వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించవు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చవు.
వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించవు. బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఓ thank you lord. రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆమేన్ ఆమేన్. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయా వేరే ఆధారం, నా ప్రాణమా నా శైలమా. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆమేన్ ఆమేన్ ఆమేన్. ఆరాధన ఆరాధన యేసయ్యా.
నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన
ఓ గ్లోరీ. నా యేసు నీకే ఆరాధన. ఆమేన్, ఆమేన్. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన
నా యేసు నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించవు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా కేడమా. లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు మీకు వందనాలు. పరిశుద్ధ అవును ప్రభువా, మాకు వేరే ఆధారము లేదు, నీవే మాకు ఆధారమైన దేవుడవు, నీవే మాకు దుర్గము, నీవే మాకు శైలము, నీవే మాకు శృంగము, నీవే మాకు కేడము ప్రభువా. దేవా, అట్టి దేవుడు అయినటువంటి నీవే తప్ప మాకెవ్వరూ లేరు. యేసయ్యా, నిత్యము మాతో నిలిచి ఉండే దేవుడవు, ప్రతి క్షణము వెంటాడే దేవుడవు, వెన్నంటి ఉండే దేవుడవు, మమ్మల్ని మరువని దేవుడవు, విడువని దేవుడవు. అట్టి సజీవుడు అయినటువంటి నిన్ను ఈ సమయంలో స్తుతించి ఆరాధించుటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఈ పరిశుద్ధ ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దయచేసి కూర్చుందాం.